హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే రెడీ అయిపోయాను ఇవాళ. అంటే రెడీ అవ్వడం అంటే ఏం లేదండి, జడ వేసేసుకున్నాను. ఎందుకంటే వాకింగ్కి వెళ్తున్నానండి. చాలా డేస్ నుంచి వాకింగ్కి వెళ్దాం వెళ్దాం అనుకుంటున్నాను కానీ అస్సలు కుదరట్లేదు. సో ఇక నుంచి అయినా వాకింగ్కి వెళ్ళడం స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అందుకే ఇంకా పిల్లల్ని తీసుకొని ఇంకా వాకింగ్కి అయితే రెడీ అయిపోయామండి. మా చిన్నోడు చూడండి ఎంత ఎగ్జైట్ అయిపోతున్నాడో. సో ఇష్ట అంటే ఈ ట్రై సైకిల్ అయితే ఇంట్లో ఉందండి, అది పెద్ద బాబుకి తీసుకున్నాము. సో అండ్ మీరు వాకర్ అయినా ఇవన్నీ డీటెయిల్స్ అడుగుతున్నారు కదా, లింక్స్ నా దగ్గర లింక్స్ ఏమీ లేవండి, పెద్ద బాబు టైంలో తీసుకున్నాము ఇవన్నీ కూడా. సో లింక్లు అయితే ఇంకా చాలా డేస్ అయిపోయింది కదా, ఎక్కడ తీసుకున్నానో కూడా గుర్తులేదు, అందుకే లింక్స్ అయితే ప్రొవైడ్ చేయట్లేదు. బట్ ట్రై సైకిల్ తీసుకున్నప్పుడు మాత్రం మీరు ఇలా అంటే చుట్టూ సేఫ్టీ ఇలా ఉండేది తీసుకోండి. ఎందుకంటే పిల్లలతో మనం బయటికి వెళ్ళినప్పుడు కొంచెం ఎక్కువ సేఫ్టీ ఉంటుంది తర్వాత తర్వాత అయినా కూడా. అంటే ఇందులో చిన్న మోడల్స్ ఉంటాయి, పెద్దగా ఉంటాయి. ఇలా పెద్దగా ఉన్నదైతే తీసుకోండి. ఇంకా పార్క్ అయితే వచ్చాము. పెద్దగా జనాలు అయితే ఎవ్వరూ లేరండి పార్క్లో. ఇంకా ప్రశాంతంగా మేమైతే వాకింగ్ చేసాము. పిల్లలకు కూడా ఇలా మార్నింగ్ టైంలో అంటే తీసుకొని వెళ్తే ఫ్రెష్ ఎయిర్ అదంతా కొంచెం బాగుంటుంది కదా ఆ డే అంతా కూడా అనేసి అయితే అనుకుంటున్నాను. ఇంకా నేను అంటే నేను వాకింగ్కి వస్తేనే ఇదంతా పాసిబుల్ అవుతుందండి. అందుకే ఇంకా నేనే ఇక్కడ నుంచి బాగా ఫిక్స్ అయిపోయాను, వాకింగ్కి వెళ్ళాలి మ్యాండేటరీ. కానీ ఇంకా రిషిబాబు అయితే అక్కడ ఉయ్యాలలు ఉన్నాయి కదా పార్క్లో, బాగుంటాయండి. సో ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా చిన్న బాబుతోనైతే మేమైతే తిరుగుతూ వాకింగ్ అయితే చేస్తూ ఉన్నాము. మనం ఇలా మార్నింగే వెళ్ళడం వల్ల వెయిట్ లాస్ పక్కకు పెడితే కొంచెం బా అంటే మార్నింగ్ అంతా ఫ్రెష్ ఎనర్జీ అదంతా బాగుంటుంది కదా, అదే అనిపించింది నాకైతే. సో చూడాలి మరి ఎన్ని రోజులు ఈ వాకింగ్ చేస్తానో ఏంటా అనేసి. ఇంక వాకింగ్ చేయడానికి డ్రెస్సులు అవన్నీ కూడా ఆర్డర్ పెట్టేసుకున్నానండి. అంటే మనము కొన్ని అప్పుడప్పుడు మన కోసం మనం కొన్ని చేసుకుంటే కొంచెం ఎనర్జీ ఉంటుంది కదా. షూస్ కూడా తీసుకుంటాను ఇంకా డైలీ కొద్దిసేపు అయితే చేద్దాము అనేసి. ఇంకా రా అంటే మేము ఇంటికి వెళ్ళే దారిలో అయితే ఇక్కడ కొత్తగా కూరగాయల అంటే కూరగాయల షాప్ పెట్టారండి. ఫ్రెష్గా ఉంటున్నాయి మార్నింగ్ మార్నింగే. ఇంకా అందుకే అనేసి ఆకుకూరలు తీసుకున్నానండి. కొత్తిమీర, మెంతి, పుదీనా, తోటకూర ఇవి తీసేసుకున్నాను. ఫ్రెష్గా ఉన్నాయండి మార్నింగే. ఇట్లా అంటే ఇలా ఫ్రెష్ వెజిటేబుల్స్ చూస్తే భలే అనిపిస్తుంది కదా. బెంగళూరులో ఎక్కువగా ఆకుకూరలు అయితే చాలా ఎక్కువగా దొరుకుతాయండి. అండ్ కాస్ట్ కూడా తక్కువే. అంటే మనకి పెద్ద కొత్తిమీర కట్ట అయితే ట్వంటీ రూపీస్కే ఇస్తారు. సో మా ఇంటికి వెళ్ళే దారిలో ఇది పెట్టడం అయితే మంచిది అయ్యింది. ఇంకా నేనైతే మ్యాక్సిమం అంటే టూ డేస్కి ఒకసారి అయితే నేను ఎక్కువ కొత్తిమీర ఇవి వాడుతూ ఉంటాను. ఇంకా బై చేస్తూ ఉన్నాను. అండ్ ఇంటికి వెళ్ళే దారిలో కూడా కొత్తగా ఒకటి షాప్ కూడా పెట్టారండి. అంటే టిఫిన్ షాప్ ఉంటుంది కదా, అది కూడా ఓపెన్ చేశారు. సో ఇవాళ ఓపెనింగ్ డే అంట. ఇంకా మా హస్బెండ్ అయితే వెళ్ళి తిందాము అంటే వాళ్ళంతా ప్యాంప్లెట్లు అవన్నీ ఇచ్చి చెప్పారంట, రండి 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 అనేసి. ఇంకా మా హస్బెండ్ ఏంటి అంటే వెళ్దాంలే వాళ్ళంతలా చెప్పారు కదా ఒక్కసారి, అంటే చాలా డేస్ అయిపోయింది బయటికి వెళ్ళేసి అని చెప్పారు. సరే అనేసి ఇంకా సర్లే ఇంకా ఒక్కసారైనా వెళ్ళి తిందాం అనుకున్నాము. నార్మల్గా అంటే నైంటీ నైన్ పర్సెంట్ బ్రేక్ఫాస్ట్కి అయితే అసలు బయట తినమండి. ఎందుకో నాకు పెద్దగా బయట బ్రేక్ఫాస్ట్లు ఇక్కడైతే నచ్చవు, ఇంక ఇంట్లోనే చేస్తూ ఉంటాను. బట్ ఇవాళ అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ పని కూడా లేదు. ఇంకా రాగానే ఫస్ట్ అయితే హాట్ వాటర్ తాగిపిస్తున్నానండి ఋషికి అయితే. ఈ మధ్య అంటే ఎందుకో అండి సడన్గా ఫీవర్ వచ్చేసింది, కొంచెం కోల్డ్ కఫ్ కూడా ఎక్కువైపోయింది. అందుకే ఇంకా డైలీ మార్నింగ్ పిల్లలకి ఇలా హాట్ వాటర్ తాగిపిస్తే బెటర్ కదా అనేసి అయితే ఋషికి అయితే హాట్ వాటర్ తాగిపించేశాను. మా హస్బెండ్ కోసం అయితే ఇంకా లెమన్ హనీ వేసేసి హాట్ వాటర్ ఇచ్చేసానండి. నేను హాట్ వాటర్ ఇలా ఇస్తేనే తాగుతారండి, లేకపోతే అంటే నార్మల్గా మా మమ్మీ పెట్ అంటే మా మమ్మీ హాట్ వాటర్ పెట్టారనుకోండి అస్సలు తాగరు. నేను ఇంకా వాళ్ళ మూత అంటే తాగిపించాలి వాళ్ళ కోసం అయితే, ఇంకా అలా ఉంటుంది మా ఇంట్లో. అండ్ ఇవాళ నేనైతే మీకు కొన్ని క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నాను లాస్ట్ వ్లాగ్ నుంచి, అది వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఇంకా నా కోసం నేనైతే వెయిట్ లాస్ డ్రింక్ చేసుకుంటున్నానండి. నేను వెయిట్ లాస్ అవుతున్నాను, బట్ నా టమ్మీ మాత్రం కరగట్లేదండి. నా టమ్మీయే ఎక్కువగా ఉంది, అంటే ఏదో ఏడెనిమిది నెలల ప్రెగ్నెంట్ అమ్మాయిలాగా ఉంటున్నాను అనిపించింది. అందుకే ఇంకా టమ్మీ కరగడానికి కోసం అయితే ఈ వెయిట్ లాస్ డ్రింక్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో అంటే కొంచెం వాటర్ తీసుకొని అందులో కొంచెం మనం తురు అల్లం ఉంటుంది కదా, ఫ్రెష్గా అల్లం తీసేసుకొని అందులో కొంచెమే దాల్చిన చెక్క వేసేసుకోండి. ఇవి తక్కువ తక్కువ క్వాంటిటీ తీసుకోండి, అంటే మనకి డైలీ తీసుకుంటాం కదా, సో కొంచెం తక్కువ క్వాంటిటీ తీసేసుకొని మంచిగా బాయిల్ చేసేసుకొని ఆ వాటర్ ఎంటీ స్టమక్తో, నేనైతే ఇప్పటివరకు ఏమీ తినలేదు, జస్ట్ బ్రష్ చేసుకున్నాను అంతే. ఎంటీ స్టమక్తో అయితే తాగండి, ఇది చాలా బాగా రిజల్ట్ ఇస్తుందంట. సరే ఇంకా నేను కూడా ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి అయితే తాగుతూ ఉన్నాను, చూస్తాను నాకు మంచి రిజల్ట్ అనిపిస్తే మీకు తప్పకుండా షేర్ చేస్తాను. అండ్ మార్నింగ్ టైంలోనే ఇలా వేడివేడిగా హాట్ వాటర్ అయినా ఇలా ఏది తాగినా కూడా మన బాడీకి చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. ఇదే కాదు జీలకర్ర, వాము, సోంపు వాటర్, ఆ వాటర్ తాగినా కూడా బాగా వర్కౌట్ అవుతుంది. అండ్ ఇంకా బాబు కోసం అయితే పెద్ద చిన్న బాబు కోసం అయితే ఈ రాగులు నానబెట్టానండి. మ్యాక్సిమం బాబుకైతే రాగి మాల్టే ఇస్తాను. ఇంకా రాగి పౌడర్ చేసుకొచ్చాను కదా, అదంతా డైజెస్ట్ అయినట్టు అనిపించట్లేదు. అందుకే ఇలా రాగులు నానబెట్టేసి దాన్ని మిక్సీ పట్టేసి పాలు తీసేసి సో ఆ పాలు అయితే ఇస్తానండి. ఇంకా దాంట్లో బాదం కూడా నానబెట్టాను కదా, ఆ బాదం మిక్స్ చేసి పెడుతున్నాను. ఎప్పుడైనా పిల్లలకు బాదం ఇచ్చినప్పుడు అండి ఇలా నానబెట్టి ఇవ్వడానికే ట్రై చేయండి, చాలా మంచిది. ఇంకా ఇందులో అయితే నేను లెమన్ కలిపేసుకొని నేనైతే హాట్ వాటర్ అయితే తాగాను. బాగా అనిపిస్తుందండి వాటర్ అంటే మార్నింగే ఇలా తాగేసి. అండ్ ఒక వన్ అవర్ వరకు ఏమీ తినొద్దు.
అంటే మనం ఇదనే ఏది తాగినా కూడా ఒక వన్ అవర్కి అయితే తినొద్దు. బెటర్ అండి వాకింగ్కి వెళ్ళే ముందే ఇది తాగేసి వాకింగ్కి వెళ్ళిపోయారనుకోండి బెస్ట్ కదా. ఇంకా రేపటి నుంచి అలానే చేస్తాను. సో తాగేసి వెళ్ళిపోదాము అనేసి అయితే డిసైడ్ అయిపోయాను. ఎప్పుడైనా మన మదర్ స్ట్రా అంటే స్ట్రాంగ్గా మనం ఏది ఫాలో అయితే పిల్లలు కూడా మనల్ని చూసి అదే ఫాలో అయిపోతారండి. మా ఇంట్లో మాత్రం అంతే. నేనేం చేస్తే అంటే నేను కొంచెం త్వరగా లేచాను అనుకోండి, మా పిల్లలైనా మా హస్బెండ్ అయినా త్వరగా లేచేసి చేస్తూ ఉంటారు. ఇంకా మేమైతే అక్కడ దోశ తినేసి వచ్చాము. మా హస్బెండ్ అడుగుతూ ఉన్నాను ఆ దోశ ఎలా ఉంది అంటే ఓకే ఓకే యావరేజ్. అంటే దోశలు బాగానే ఉంటాయండి, కానీ చట్నీ మనం కొంచెం స్పైసీగా చేసుకుంటాం కదా, ఇక్కడ అంత స్పైసీనెస్ అవంతా అయితే వెయ్యరు. ఇంకా మా ఋషికి అయితే ఇవాళ దోశ వద్దని చెప్పాడు. సరే అనేసి ఇంకా ఇడ్లీ తినేసి వచ్చాడండి బయటికి వెళ్తే. ఇంకా మా మమ్మీ ఏమో ఈ చిన్న దోశకి అంత కాస్ట్ అది ఇది అనుకుంటూ, కానీ ఇంకా అంతే కదా. మా ఇంటికి దగ్గరలో ఇంకొకటి రామేశ్వరం కెఫే అని ఉంటుందండి. అందులో మనకు ఒక చిన్న దోశ ఇస్తారు, అదైతే వన్ ఫిఫ్టీ రూపీస్. కానీ జనం ఎలా ఉంటారంటే అమ్మో అలా ఉంటుందండి. అది ఎందుకంత ఫేమస్ ఏంటో, టేస్ట్ బాగుంటుందంట. మరి ఎంత టేస్ట్ బాగున్నా అంత చిన్న దోశకు వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారండి. నేనైతే ఒకసారి ట్రై చేశాను అంతే. ఇంకా మా మమ్మీ ఇక్కడైతే మురుమురాలు ఉంటాయి కదా అవి ఇచ్చేసింది లడ్డు బాబుకైతే. ఇంకా అవి తింటూ ఒలగబోస్తూ ఉన్నాడండి. ఇక్కడ మా మమ్మీ ఆకుకూరలన్నీ తెంపుతుంటే అసలు ఇంకా పర్ అంటే ఆ వాకర్లో వేస్తే పరిగెత్తుకుంటూ వచ్చేసి ఇంక ఇవన్నీ ఇల్లు మొత్తం ఇల్లంతా పోసాడండి. అసలు ఎంత అల్లరి చేస్తున్నాడంటే అంత అల్లరి చేస్తా మనము ఒక జస్ట్ టూ మినిట్స్ తల ఇటు తిప్పి ఇటు తిప్పేలోపు ఇంకేదో ఒకటి చేస్తాడు. నేనేమో ఇక్కడ చిన్న బాబుతో ఆడిపిస్తూ ఉంటే ఇంకా మా హస్బెండ్కి ఏదో వర్క్ ఉందంట, ఇంకా ఆయనేమో వర్క్ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా మా ఋషి మాత్రం కింద ఆడుకుందాం అనేసి అయితే వాళ్ళ డాడీని తీసుకెళ్ళిపోయాడు. ఇంకా నేనైతే ఇవాళ అంటే లాస్ట్ వ్లాగ్ గురించి కొన్ని కామెంట్స్ వచ్చాయండి. అంటే నేను ఎందుకు అంటే ఎప్పుడు నార్మల్గా వ్లాగులు పెట్టినా నైంటీ నైన్ పర్సెంట్ మనకైతే ఎక్కువగా నెగిటివ్ కామెంట్స్ ఏమీ రావు. బట్ లాస్ట్ టైం అయితే వచ్చాయండి, ఒక నలుగురు ఐదుగురు చేశారు. ఏంటా అనేసి మళ్ళీ నా వ్లాగ్ నేనే ఒక టూ త్రీ టైమ్స్ చూసుకున్నాక నాకు అర్థమైంది. నేను లాస్ట్ వ్లాగ్లో అంటే కొన్ని క్లియర్గా మాట్లాడాల్సిందేమో, సో నేను జనాలకు అలా అర్థమైంది అనిపించింది. ఫస్ట్ థింగ్ అంటే అంటే ఇంట్లో మీ పనులు మీరే చేసుకుంటే ఏదో అర్థం అంటే అర్థం చేసుకునే లైఫ్ పార్ట్నర్ ఉండాలి అది ఇది అనేసి అంటున్నారేంటి అన్నారు. ఒకటండి, నేను ఏంటి ఏం చెప్పాలనుకున్నానంటే అంటే నేను యూట్యూబ్ కొంచెం తగ్గించాను. ఎందుకంటే ఈ మధ్య మా హస్బెండ్ కొంచెం బిజీగా ఉంటున్నారు. అండ్ సో పిల్లలతో ఎవరో ఒక టైం స్పెండ్ చేయాలి కదండి. అంటే అమ్మ బిజీ అమ్మది, నాన్న బిజీ నాన్నది అయితే పిల్లలకి ఎఫెక్ట్ ఉంటుంది. సో అందుకే అది చెప్పాలి అనుకున్నాను. అందుకే ఈ మధ్య కొంచెం యూట్యూబ్ ఈ వ్లాగులు ఇవి తగ్గించేసి ఎక్కువగా పిల్లల మీదే ఫోకస్ పెట్టానండి. అంటే నాకు యూట్యూబ్లో మంచి వ్యూసే వస్తున్నాయి, అంటే వ్లాగ్స్ పెడితే మంచి వ్యూసే వస్తున్నాయి. బట్ ఇంకా పిల్లలతో టైం స్పెండ్ చేయాలి కదా, పిల్లలతోని కుదరట్లేదండి. దట్టు చిన్నబాబు ఇప్పుడు కొంచెం పెద్దగా అయిపోతున్నాడు కదా, ఎక్కువగా పరుగులెత్తడము, ఏదైనా దెబ్బలు తగిలించుకోవడము అండ్ ఒక్కసారి ఏదైనా దెబ్బ తగిలింది అనుకోండి, నాకైతే అసలు మరీ సెన్సిటివ్ నేనైతే, అంటే అస్సలు తీసుకోలేను ఏదైనా చిన్న Mistake నా వల్ల జరిగితే. అందుకే అండి వ్లాగ్లు అయితే కొంచెం తగ్గించాను. బట్ ఇక నుంచి అయితే రెగ్యులర్గా పెడతానండి. ఎవ్రీ టూ త్రీ డేస్కి ఒకసారి వ్లాగ్ పెట్టడానికి అయితే తప్పకుండా ట్రై చేస్తాను. అండ్ ఇంకోటండి, అండ్ మీ గురించి మీరే గొప్పలు చెప్పుకుంటారని కూడా ఒకరు కామెంట్ చేశారు. నేను మీరు నా వ్లాగ్స్ చూస్తే నేను ఎప్పుడు అలా చెప్పానండి. జస్ట్ అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మాత్రం కొంచెం అత్తమ్మ మీద అలా ఎక్కువగా చెప్తాను. అంటే అత్త కోడళ్ళ రిలేషన్ అవైతే ఎక్కువ చెప్తాను. ఎందుకు స్పెసిఫిక్గా చెప్తానండి, ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనం చాలామందిని చూస్తూ ఉంటాం కదా, అంటే నార్మల్గా అత్త కోడలకు కొంతమందికి పడదు. బట్ ఇలా ఉంటే మనకి బాగుంటుంది రిలేషను. ఇలాంటి అత్తగారులు కూడా, అంటే మంచిగా ఉండే అత్తగారులు కూడా ఉంటారు. ఆ పాయింట్ మాత్రం కొంచెం ఎక్కువ స్పెసిఫిక్ చేసి చెప్తూ ఉంటానే తప్ప నా గురించి నేనైతే అస్సలు గొప్పలు చెప్పుకోను. నేను సింపుల్ పర్సన్ అండి, నాకు అలా చెప్పుకోవడం కూడా అస్సలు ఇష్టం ఉండదు. ఇంకా టమాటో ఎగ్ కర్రీ అయితే చేశానండి. ఇవాళ నాన్ వెజ్ ఏం తెచ్చుకోలేదు. అంటే ఋషికి అయితే కొంచెం ఒక టూ డేస్ అయింది ఫీవర్ తగ్గేసి అనేసి ఇంకా నాన్ వెజ్ అయితే ఏం తెచ్చుకోలేదు. అందుకే ఇంకా ఎగ్స్ వేసేసి కర్రీ చేశాను. పిల్లలిద్దరిని పడుకోబెట్టాను. ఇవాళ బెంగళూరులో అయితే ఫుల్గా వర్షం పడుతుందండి. చాలా డేస్ అయిపోయింది వర్షం పడి. అంటే ఈ మధ్య అయితే ఎక్కువగా అయితే వర్షాలు సే వర్షాలు ఏవి పడట్లేదు. అండ్ ఇంకా పూజ మల్టీ ఫ్యాషన్ ఆవిడైతే మనకైతే గిఫ్ట్ పంపించారండి, ఆస్ట్రోనట్ పంపించారు. మా బాబుకైతే అంటే ఇలాంటి ఆస్ట్రోనట్లన్నా ఇవన్నా చాలా ఇష్టము. ఆవిడ పంపించారు. క్వాలిటీ మాత్రం భలే ఉందండి. నాకైతే ఎంత హ్యాపీగా అనిపించిందో. అంటే నా కోసం నేను ఏమైనా తీసుకున్నా ఎంత హ్యాపీగా ఫీల్ అవ్వనండి. బట్ మా బాబు అయితే ఇంకా పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, నా యూట్యూబ్ కష్టం నుంచి, అంటే యూట్యూబ్ నుంచి ఇలాంటివి వస్తే మాత్రం చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇదైతే చాలా బాగుందండి. చూసారు కదా, మనకి ఇలా మనం జస్ట్ ఛార్జింగ్ లైట్ పెట్టేస్తే చాలు రూమ్ అంతా లైట్లు వచ్చేసి స్టార్స్ వచ్చేసాయి. అంటే చాలా అంటే క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. తన దగ్గర ఏదైనా బాగుంటుంది. అంటే మనకి కస్టమైజ్ చేసేసి ఇస్తారు కదా. రాఖీలు కూడా తీసుకున్నాను నేనైతే. ఓ అంటే ఇప్పటికీ చాలా items తీసుకున్నానండి. అన్ని క్వాలిటీస్ బాగుంటాయి. మీకు పూజ మల్టీ ఫ్యాషన్ ఆవిడది, ఆవిడ వెబ్సైట్ కూడా ఓపెన్ చేశారంట. ఆ డీటెయిల్స్ అయితే నేను కింద ఇస్తాను. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో స్టార్స్. ఇంకా మొత్తం మనం చీకటిగా ఉందనుకోండి ఇంకెక్కువ బాగా కనిపిస్తాయి. ఇంకా మా ఋషిబాబు అయితే లేచి కూర్చొని ఎంత అంటే అంత హ్యాపీగా ఫీల్ అయ్యాడు. Thank you అమ్మా ఈ గిఫ్ట్ కొనిచ్చినందుకు అలా అనేసి అయితే హ్యాపీగా అనిపించింది. అండ్ మేమైతే పిల్లలకి కొంచెం ఎక్కువ టాయ్స్ తీసుకుంటామండి. ఎందుకంటే ఇంట్లోనే ఉంటారు కదా పెద్దగా, అంటే బయట వెళ్ళి ఆడుకునేది కూడా ఉండట్లేదు. ఈ వర్షాలకి ఇంకా బయటకు కూడా వెళ్ళట్లేదండి ఆడుకోవడానికి. ఇంట్లోనే ఉన్నప్పుడు పిల్లలకి ఇంకా బోర్ అనిపిస్తుంది కదా. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఏమైనా కొనుక్కున్న అంటే కొన్నామనుకోండి, సో పిల్లలు ఆడుకుంటారనేసి తీసుకుంటూ ఉంటాను. అండ్ ఈ స్పిన్నర్ కూడా తీసుకున్నామండి. ఇవి ఫైవ్ హండ్రెడ్కి త్రీ స్పిన్నర్స్.
మేము కార్లో ఎక్కడికైనా బయటికి వెళ్తే పిల్లలు మరీ సతాయించేస్తున్నారు. సో మనం కార్లో కూడా ఎక్కడ పడితే అక్కడ దీన్ని స్టిక్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా స్పిన్ అవుతూ ఉంటుంది. చిన్న బాబు కొంచెం ఎంగేజ్ అవుతాడనేసి ఇవి తీసుకున్నాను. ఇంకా ఇక్కడ చూసారా, కింద ఇలా డిటాచబుల్ లాగా ఉంటుందండి, అంటే అటాచ్ చేసుకోవచ్చు. ఎక్కడైనా మనకి స్మూత్ సర్ఫేస్ ఉంటే సరిపోతుంది. సో మనం అటాచ్ చేసుకోవచ్చు. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది అమెజాన్లో తీసుకున్నాను. ఫైవ్ హండ్రెడ్కి ఇవి త్రీ అండి. ఇలా ఇలా ఒకటి వస్తుంది. ఇంకా బటర్ఫ్లై లాగా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ అయితే ఉన్నాయి. ఇంకా మా చిన్న బాబుకి ఒకటి ఫ్రిడ్జ్ దగ్గర ఇలా పాండా అంటే I mean panda ఆడుకుంటారు కదా, దానికి ఒకటి, అండ్ ఈ వాకర్కి ఇలా మూడు అతికించేసాము. ఆడుకు ఆడుకుంటూ ఉంటాడండి పిల్ల. ఎక్కువగా అంటే లడ్డు బాబుని అయితే మేమైతే ఎత్తుకోవడానికి ఇష్టపడట్లేదు. అంటే మా బాబు కూడా ఎక్కువగా ఎత్తుకున్నా నా అంటే ఇష్టపడట్లేదండి. అందుకే ఇక ఇలా వాకర్లో కొద్దిసేపు నార్మల్గా కింద కూర్చోవడం అలా చేస్తూ ఉన్నాము. అండ్ మీరు కానీ పిల్లలకు వాకర్ కొంటే మాత్రం ఇలా కొంచెం పెద్దగా ఉన్నది తీసుకోండి. అంటే ఇంటి దగ్గర ఇలా రౌండ్గా చిన్నగా ఉంటాయి కదా, అవి మాత్రం అస్సలు తీసుకోవద్దు. ఈ పిల్లలు ఇంకా మా లడ్డు బాబు లాంటి వాళ్ళు అయితే బోర్లా పడిపోతారండి అందులో నుంచి. ఇది మాత్రం చాలా బాగుంది ఆ వాకరు. అండ్ ఇంకా ఈ వాటర్ బాటిల్ అంటే ఇది కూడా తీసుకున్నానండి, అంబ్రెల్లా. ఇది నేను శ్రీమేధ కలెక్షన్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నాను. ఇది కూడా చాలా బాగుందండి. మనం పిల్లలకి మనం అంటే ఇప్పుడు వర్షాకాలం కదా, జస్ట్ బ్యాగ్లో పెట్టేసామనుకోండి, సడన్గా ఎప్పుడైనా వర్షం వస్తే యూజ్ అవుతుంది కదా. నేను చూసి ఎలా ఉంటుందో అనుకున్నాను, బట్ క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. సో ఆవిడ డీటెయిల్స్ కూడా నేను కింద ఇస్తాను, అంటే ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. క్వాలిటీ బాగున్నాయి, అందుకే నేను షేర్ చేస్తున్నాను. నేను ఎవరి దగ్గర ఏ ఐటెం తీసుకున్నా ఫస్ట్ అయితే క్వాలిటీ చెక్ చేస్తానండి. క్వాలిటీ చెక్ చేశాకే తీసుకుంటాను. అండ్ ఇంకా మా హస్బెండ్ కోసం అయితే ఋషి వషి అనేసి కస్టమైజ్డ్ వాటర్ బాటిల్ కూడా తీసుకున్నాను. స్టీల్ బాటిల్ కదా, ఇంకా ఆఫీస్కి యూజ్ అవుతుంది అనేసి. అండ్ ఈ కార్ సిప్పర్ అండి, మా వాడైతే నేను ఇప్పటి వరకు తీసుకున్న టాయ్స్లో ఈ కార్ సిప్పర్ యూస్ చేసి ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోయాడో. Thank you అమ్మా, thank you అమ్మా అనేసి ఇంకా రోజు పక్కకి పడుకునేటప్పుడు కూడా పక్కకు పెట్టుకునే పడుకుంటున్నాడండి, అంత నచ్చింది. అందులో వాటర్ అయితే వేసి ఇవ్వను, అంటే వాటర్ ఏం తాగడు కానీ అది పట్టుకుంటాడు ఇంక అంతే. అంటే పిల్లలకు అదో ఆనందం కదా పట్టుకొని ఉంటే. ఇంకా నేనైతే ఇక్కడ ఇడ్లీ పిండి వేసాను. ఇవాళ తిన్న బ్రేక్ఫాస్ట్కి ఇంకా మా బాబుకైతే ఇడ్లీలే కావాలి అన్నాడు. సో అందుకే ఇడ్లీ పిండి వేసానండి. చాలామందికి ఇడ్లీలు వేస్తే కొంచెం గట్టిగా వస్తాయి అలా అంటారు కదా, మీరు రవ్వని ఒక అంటే ఇడ్లీ పిండి వేసే ముందే నానబెట్టేసుకోండి. ఇలా ఇలా నానబెడితే ఇడ్లీలు అయితే మంచిగా సాఫ్ట్గా వస్తాయంట. నేనైతే విజయ బ్రాండ్ ఇడ్లీ రవ్వ యూస్ చేస్తాను. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కటి యూస్ చేస్తారు కదా, నేనైతే విజయ బ్రాండ్ అనేసి నేను ఎక్కువగా ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెడతానండి గ్రాసరీ అంతా కూడా. సో అందులో ఆర్డర్ చేసుకుంటాను. నేనైతే ఇక్కడ ఒక ఒక రెండున్నర కప్పులు అంతా తీసుకుంటాను. ఎక్కువ ఇడ్లీ నూకైతే వేయనండి.
ఒక కప్పుకి రెండున్నర కప్పులు అంతే ఇడ్లీ నూకైతే తీసేసుకొని నాన్ మంచిగా వాష్ చేసేసి నానబెట్టేశాను. ఇంకా పోహ అయినా ఏదైనా ఎక్కువగా ఈ విజయ బ్రాండ్ వాడతానండి. నార్మల్గా కొంతమంది అంటే లలిత అవి వాడతారు కదా, ఆ ఫ్లిప్కార్ట్లో అండి అవి ఉండవు, ఇదే ఉంటుంది. ఇది కూడా బాగుంది, విజయ బ్రాండ్ కూడా చాలా బాగుంది. అంటే కొంతమంది అయితే పోహా కూడా వేసుకుంటారండి. అంటే ఇడ్లీ పిండి వేస్తాం కదా, అందులోనే ఒక కప్పు పోహా వేసుకుంటే కూడా సాఫ్ట్గా వస్తాయంట. నేనైతే పోహా వేయట్లేదు. ఇంకా ఇదైతే పెట్టేశాను. ఒక హాఫ్ అన్ అవర్ ఇలా పడుతుంది కదా టైం అనేసి పెట్టేసి ఇంకా పెద్ద బాబుకి చిన్న బాబుకి అయితే స్నాక్స్ తినిపిస్తున్నానండి. చెప్పాను కదా ఆయన బిజీగా ఉంటున్నారనేసి ఇంకా నేనే ఎక్కువగా పిల్లల మీద అయితే ఫోకస్ పెట్టాను, వాళ్ళ ఫుడ్ విషయంలో అయినా ఏదైనా. అండ్ నా హెల్త్ విషయంలో కూడా నేను కొంచెం ఫోకస్గా ఉందామనేసి అయితే డిసైడ్ అయిపోయానండి. ఈ ఫ్రూట్ నిబ్బర్ ఉంటుంది కదా, ఇందులో అయితే బనానా పెట్టేశాను మా చిన్న బాబుకి. అసలు ఏ ఫ్రూటు తినట్లేదండి, అందుకే ఈ మధ్య అయితే ఇంకా మానకుండా డైలీ బనానా పెడుతున్నాను. చూసారు కదా, మనం ఇలా కొంచెం ప్రెస్ చేస్తేస్తే అందులో నుంచి బనానా వచ్చేస్తుంది. ఇంకా నేను అది చేత్తో తీసేసైనా పెడుతున్నాను, లేదంటే నార్మల్గా మనం నోటికి పెట్టేసామనుకోండి అలా అయినా తినేస్తూ ఉంటాడు. ఇంకా అమ్మ నేను పిల్లలిద్దరినీ ఇక్కడ ఆడిపిస్తూ ఉన్నాము. వర్షం పడితే ఇదో పెద్ద బాధ అయిపోయిందండి, కిందికెళ్ళి ఆడుకోవడానికి కూడా ఉండట్లేదు, ఇంట్లోనే ఆడిపించాల్సి వస్తుంది. ఇంకా పిల్లల్ని అయితే డిఫరెంట్ డిఫరెంట్గా ఇంకా ఎంగేజ్ చేస్తూ ఉంటాము. అండ్ నాకు కూడా మా మమ్మీతో ఇంకా ముచ్చట్లు పెట్టుకుంటూనే ఉంటామండి. ఎన్ని ముచ్చట్లు ఉంటాయండి తల్లి కూతుర్ల మధ్య కదా, అబ్బా అదే అనిపిస్తూ ఉంటుంది. రోజంతా మా అమ్మ నేను మాట్లాడుకుంటూనే ఉంటాము, సరదాగా ఉంటుంది రోజైతే. నేను జస్ట్ హ్యాండ్ వాష్ చేసుకొచ్చుకుందామనే లోపండి ఇక్కడ చూసారు కదా, మా లడ్డు బాబు అయితే ఇంకా బయటికి వెళ్ళిపోతున్నాడు. నాకైతే ఎంత భయం వేసిందో ఒక్కసారి చూడగానే పాక్కుంటూ పాక్కుంటూ వెళ్ళిపోతాడండి. మనం జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. ఎక్కువగా అమ్మ అయితే ఈవినింగ్ టైం కదా డోర్ పెట్టేదండి, ఎందుకులే ఈవినింగ్ అంటే సంధ్య టైంలో డోర్లు పెట్టుకోవద్దంట, లక్ష్మీదేవి రాదు అనేసి మా మమ్మీ ఇంకా ఆ డోర్ తీసే ఉంచుతుందా. మా వాడు చూసారు కదా అలా పాక్కుంటూ వెళ్ళిపోతాడు. అమ్మో మా వాడితో ఎంత జాగ్రత్తగా ఉండాలో, పిల్లలతోని కొంచెం జాగ్రత్తగానే ఉండాలండి ఈ స్టేజ్లో మాత్రము. అందుకే మీరు ఎప్పుడూ ఒక కన్ను అయితే వేసే ఉంచండి పిల్లల మీద. ఇంకా పిల్లల్ని తీసుకొని అయితే ఇంట్లో సతాయించేస్తున్నారనేసి బయటికి తీసుకొచ్చాము. ఎలాగే ఇంట్లో ఫ్రూట్స్ లేవు, అమ్మ నేను పిల్లల్ని తీసుకొని వచ్చాము. ఇక్కడ పైనాపిల్ తీసుకుంటున్నానండి. పైనాపిల్ ఈ మధ్యకాలంలో చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంటి దగ్గర వన్ ఫార్టీ రూపీస్ కేజీ అనుకుంటా. సో అంటే ఫ్రెష్గా దొరుకుతున్నాయి, అంటే స్వీట్నెస్ కూడా చాలా బాగుంటుంది అనేసి పైనాపిల్ తీసుకున్నాను. అండ్ ఇంకా ఫ్రెష్గా ఉంటుందండి దగ్గరలోనే, ఫ్రెష్గా వెళ్ళిపోయాము. కావాల్సిన అంటే ఫ్రూట్స్ అన్నీ తీసుకున్నాము. యాపిలు, పియరు అలా కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకున్నాము. ఇంకా ఋషి అయితే కోకోనట్ వాటర్ తాగుతానన్నాడు. ఫస్ట్ జ్యూస్ తాగుతానన్నాడండి. నేనైతే జ్యూస్ అస్సలు ఇప్పించలేదు. ఇంకా కోకోనట్ వాటర్ తాగేసి వచ్చేసాము. ఇంకా మా హస్బెండ్ రెస్టారెంట్కి వెళ్దామన్నారు. చాలా డేస్ అయిపోతుంది, వెళ్దాం వెళ్దాం అన్నారు. ఇంకా కానీ నేనేమో ఈ బాబుని తీసు అంటే చిన్న బాబుని తీసుకొని పోతే పెద్దగా తిననీయట్లేదండి. చెప్తే ఇంకా ఒక బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టేశారు. ఇంకా ఒక బాక్స్ ముగ్గురం తినేసాము, కొద్ది కొద్దిగా తినేసాము అంతే. నేను అప్పటికే అన్నాను ఏదైనా చికెను మటన్ తేవాల్సింది కుక్ చేసేదాన్ని అంటే, ఇంకా మా హస్బెండ్కి బయట తినాలనిపించిందంట. ఇంకా సరే కదా అనేసి అయితే కొద్ది కొద్దిగా తినేసాము. ఇంకా నైట్ అంటే నెక్స్ట్ డే కోసం అయితే నేనైతే ఇవి నానబెట్టేసానండి, చెనా నానబెట్టేసాను. చాలా డేస్ అయిపోతుంది ఇది వన్ డే అనేసి. అండ్ యాజ్ యూజువల్ చిన్న బాబుకైతే రాగులు నానబెడతానండి. ఇలా రాగి మాల్ట్ చేసి పెట్టండి, పిల్లలు ఇష్టంగా తింటారు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదైతే మా బాబుకైతే చాలా బాగా నచ్చింది. అండ్ దాంతోపాటు ఇంకా బాదం కూడా నానబెట్టేసుకుంటాను. ఇంకా మేమైతే పడుకునేటప్పుడు చెప్పాను కదా ఆస్ట్రోనట్ అది తీసుకున్నాం అనేసి, అదైతే పెట్టేసుకున్నామండి. పిల్లలు అయితే భలే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇంకా నైట్ అంతా ఇది పెట్టేసుకున్నాము. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో నేను చేస్తున్నానండి. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీకు ఏమైనా కన్సర్న్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. అండ్ ఎండ్ వరకు చూసిన వాళ్ళ కోసం అయితే thank you for watching my videos. Thank you. Bye bye.